మాగలం ప్రజాపక్షం డాక్టర్ వి హజ్రత్ కుమార్ గారు ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అధ్యాత్మిక వైద్యాన్ని అందిస్తున్నారు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల కెనరా బ్యాంక్ పక్కన బాబు ఐస్ క్రీమ్ ఎదురువీధి బృందావనం నెల్లూరు నిజానికి మల మనసుకి మించింది ఏమీ లేదు అంటే మీ మైండ్ చెడు మంచి అనేది ఏంటంటే ఒకడు పోవాలి పోవాలని కోరుకుంటున్నా అదే చెడు అంతే అదే చేతబడి అందుకే ఇలా కాకుండా మీరు ఆలోచించాల్సింది ఎవడు మన గురించి ఎంత చెడు చేద్దాం అనుకున్నా మనం యాక్సెప్ట్ చేస్తే తప్ప మనల్ని ఓడించాలి ఓడించాలి నేను అసెంబ్లీలోకి అడుగు పెట్టం అని చెప్పింత కంకణం కట్టుకుంటే నువ్వెవడ ఇలాంటి చేతబడులు చేయడానికి ఇలా చూడండి మనంటే పట్టణంలో ఎప్పుడు మాట్లాడతారు అందువల్ల కానీ మనం ఎలా చేదుర్కోవాలి కూర్చొని కొట్టడాలు ఇవన్నీ కాదు బలంగా మన మనసు బలంగా ఉంటే ఏది పనిచేయ మనకి ఏది మన దుష్టశక్తి మన మీద పనిచేయదు ఎందుకంటే ఒక్కసారి ఇలాంటి మూఢ విశ్వాసాలని నేను కూర్చోబెట్టి వెంటనే తీసేయమని కష్టం ఉన్నాయి అని అర్థం చేసుకోగలరు కానీ వీటికి మించి మీరు ఆలోచించాల్సింది ముఖ్యంగా యువతకి ఆడపడుచులకి మహిళలకి చెప్తున్నా ఒక తరం అది నమ్మారు ముందుకు వెళ్ళిపోయారు తులసి దళం తులసి నవల్స్ లాగా బస్తారు అడుగుల నుంచి ఒకరు కొంతమంది వస్తారు ఇలా చేశారు అని ఇవన్నీ పాతకాలం అన్నీ అయిపోయినాయి మీకు ఎవరైనా సరే చెడు చేయాలనుకున్నాడు కూడా మనకి ఎవరు చెడు చేయలేడు మనం బలంగా ఉంటే మనం ఏదైనా ఎదుర్కోగలం అందుకని ప్రత్యేకించి వీళ్ళెవరో మనకి చెడు చేశారు చేతబడి చేశారు చిల్లంగ చేశారు వీటికి లోను కాకుండా ఉద్రేకాలకి లోను కాకుండా చట్టాన్ని మన చేతి మీ చేతుల్లోకి తీసుకోకుండా ఇలాంటి జరగకుండా మీరు చూసుకోవాలి మనస్ఫూర్తిగా నేను మీకు కోరుకుంటా ఉన్నాను అందుకని వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని అవగాహన కార్యక్రమం వికాసనే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు పోలీసు ఉన్నత పోలీస్ అధికారులు దీంట్లో భాగంగా జిల్లాలోని పోలీసు రెవెన్యూ వైద్య ట్రైబల్ డిపార్ట్మెంట్ మరియు వివిధ రకాల సంస్థల సంయుక్తంగా గ్రామాల్లో పర్యటించి ఇలాంటి చిల్లంగి కావచ్చు ఇలాంటి చేతబడుల మీద కావచ్చు అవగాహన కల్పిస్తూ ఎవరికైనా సరే అనారోగ్య సమస్యలు ఉన్న మానసికంగా ఎటువంటి సమస్యలు దానికి కారణం చిల్లంగి ఇటువంటి చేతబడులే కాదు వారి యొక్క సమస్యకి సమస్యకి పరిష్కార మార్గం హాస్పిటల్స్లో ఉంటుంది లేదంటే ఏమున్నాయని చెప్పి వాటిని నిజంగా మనం మా కొంచెం లాజికల్గా ఆలోచించి మెడికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో దాన్ని కరెక్ట్ చేయాలని మనస్ఫూర్తిగా పోలీస్ శాఖలు కోరుకున్నాను మేము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కోర్టు ప్రభుత్వం నుంచి మేము కోరుకుంటా ఉన్నాం అందుకని మీ అందరూ సహకరించి చట్టాలను దయచేసి చేతిలో తీసుకోకండి గంజాయి పంటను మటుకు దయచేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు పెంచుకోండి ఎవరన్నా ఉంటే కూడా పోలీసు అధికారులకి మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి నేనేం అంటే పోలీసు అధికారులు కూడా మీ గతంలో కూడా పాడేరు సభలో కూడా చెప్పాను ఇది సామాజిక ఆర్థిక సమస్యగానే చూస్తాను తప్ప ప్రజలకి వీళ్ళు ఎడ్యుకేట్ దెమ్ వాళ్ళకి కొంత జ్ఞా కొంత అవగాహన కల్పించి అటువంటి వైపు వెళ్ళకుండా మీకు ఉద్యోగాలు వచ్చేలా జీవనోపాధి కల్పించేలా ఈ ప్రభుత్వం మరింత శ్రద్ధ తీసుకుంటుంది మరింత బాధ్యతగా ఉంటుంది మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ అలాగే అంటే మీతో మాట్లాడుతూ ఉంటే ప్రతి డిపార్ట్మెంట్ నాకు ఒక విజ్ఞాపన ఇస్తుంది మీరు చెప్పండి మీ వాళ్ళందరికీ సో అలాగే అటవీ శాఖ తరపు నుంచి ఒక విన్నపం వచ్చింది దయచేసి మనం ఏదో సిగరెట్ తాగేస్తా లేదంటే ఏదో మరి ఒక అంటే చాలా నిర్లక్ష్యంగా ఉంటాం మన ప్రకృతి మీద మనకి అడవి తల్లి ఎంత పచ్చటి సౌందర్యం ఇంత చక్కటి సౌందర్యం చెడు అనిసేపు చెప్పండి మనం మీరు లాస్ ఏంజల్స్లో చూశారు ఎన్ని లక్షల కోట్లు నష్టం వచ్చింది వాళ్ళకి డబ్బున్న వాళ్ళు అందరూ పెద్ద పెద్ద ఫిల్మ్ యాక్టర్స్ బిజినెస్ శాస్త్ర మన ఇండస్ట్రీస్టులు బిజినెస్ పీపుల్ అందరూ కూడా ఏ మాత్రం ఇల్లు కూడా సొంత అసలు కొన్ని దశాబ్దాల నుంచి పెట్టుకున్న జ్ఞాపకాలు కూడా పోయినాయి డబ్బులు కాలిపోయినాయి సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఫారెస్ట్ ఫైర్స్ అనేది ఇది ముఖ్యంగా మన సమ్మర్ సీజన్ కాబట్టి గ్రీష్మం కాబట్టి మీరు ఎవరన్నా సరే కొంచెం బాధ్యతగా నిర్లక్ష్యంగా ఉంటే వారి కొంచెం వారిని సరైన మార్గంలో పెట్టి మీరు ఎందుకు నిప్పు పెట్టకుండా మటుకు చూసుకోండి ఒకసారి మీరు చిన్నపాటి తుంపల్ని మన ఇంటికి అడ్డంగా ఉన్నాయని చెప్పి మీరు మంట పెట్టేస్తే అది ఎటు అయిపోద్ది వృక్షాలు కాలిపోతే మన నేడునిచ్చే వృక్షాలు కాలిపోతాయి మనకి ఎండనికే నేడునిచ్చే వృక్షాలు అంతరించిపోతాయి ముఖ్యంగా మూగ జీవాలు జంతువులు చచ్చిపోతాయి అందుకని వీటిని దృష్టిలో పెట్టుకొని అటవీ అడవులకి నిప్పు పెట్టే పరిస్థితులు ఏదైనా ఉంటే దయచేసి మీరు కొంచెం బాధ్యత తీసుకొని మీకు కనిపించినప్పుడు దాన్ని ఆర్పడ అలాంటి పరిస్థితులు రాకుండా మీరు ఉత్పన్నం కాకుండా చూసుకోవాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరూ బాగుండాలి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి నా ఒకటే వచ్చే ఎన్నికలకి మొత్తం మన్యవంత కూటమి ప్రభుత్వం పతాకాలతో రెపరెపలా చెప్తున్నానంటే ఐదు సంవత్సరాలు విలువైన సమయం మీరు ఇచ్చారు మీ ఓటు వేశారు మీ ఓటుకి వాళ్ళు విలువ ఇవ్వలేదు కానీ మీరు ఓటు వేయకపోయినా నేను మీ ఓటుకి విలువిచ్చి ఇక్కడికి వచ్చాను అందుకని అంటే ఎందుకంటే నేను మీకోసం నేను పదే పదే చెప్తున్నా పదిహేను సంవత్సరాలు ఈ కూటమి ప్రభుత్వం ఉంటుంది కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ లీడింగ్ పార్టీగా నరేంద్ర మోదీ గారు ఎలాగైతే చేశారో అంత బలంగా మూడు పర్యాయాలు ఉంటే తప్ప మనకి విభజన సమయం నుంచి గత సంవత్సరం గత పాలన వరకు ఎంత నలిగిపోయాో అది బయట పడాలి అంటే మాకు ఒక పదిహేను సంవత్సరాలు మీ ఆశీస్సులు కావాలి మేము కింద పడతాం మీద పడతాం ముఖ్యమంత్రి గారు ఆర్థిక చిన్న భిన్నమైన ఆర్థిక వ్యవస్థని సరిచేస్తూ ఉన్నారు నేనేమో మీ తిరుగుతూ ఉన్నాను మేము మీకోసం పనిచేస్తాం కానీ మీ ఆశీస్సులు కావాలి మాకు మీ ఆశిస్సులు ఇవ్వండి మాకు మీకోసం తిరుగుతాం ఒళ్ళుంచి పనిచేస్తాం మీకు అండగా ఉంటామని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ భవిష్యత్తు కోసం మన కూటమి ప్రభుత్వం జై హింద్ జయ భారత్